V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి.
ఫలితం ఆశించకుండా తెనాలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న మంచి మనిషి మంత్రి మనోహర్. ఆయన మీద ఉన్న నమ్మకంతోనే మా ఆస్తులకు న్యాయం చేకూరుతాయని, ఆయన చేతుల మీదుగా ప్రభుత్వానికి దానం చేస్తున్నామని ధర్మదాతలు స్వయంగా వారి నోటితోనే ప్రకటించడం చూస్తుంటే మంత్రి నాదెండ్ల పైన వారికి ఉన్న నమ్మకం అలాంటిదని చెప్పవచ్చు. నిస్వార్థమైన, కల్మషం లేని వ్యక్తిగా తెనాలి నియోజకవర్గ ప్రజల గుండెల్లో బలంగా నాటుకుపోయారు మంత్రి నాదెండ్ల మనోహర్. అందుకే నాదెండ్ల చేతిలో పెడితేనే మా ఆస్తులకు న్యాయం చేకూరుతుందని, ఆయన చేతుల మీదే కోట్లాది రూపాయల ఆస్తులను ప్రభుత్వానికి దానం చేస్తున్నామని తెనాలి నియోజకవర్గ దాతలు చెప్తున్నారు.
మనోహర్ గారు మనకి మంత్రివర్యులుగా రావడం జరిగింది. అప్పుడు నేను ఉమ్మగారు కలిసి ఈ భవనాన్ని మీ చేతిలో పెడితే సురక్షితంగా ఉంటుందనే ఒక ఆలోచనకు వచ్చాం.
అనుకున్న పని సాధించి సార్ చేస్తారు. సారుకున్న విజన్ బట్టి మేము ల్యాండ్ ఇచ్చాం. కానీ వేరే వాళ్ళ దగ్గర అయితే వేరే వాళ్ళు ప్రాజెక్ట్ పెడతామన్నా మేము నమ్మం.
అందులో భాగంగా ఇటీవల తెనాలి మహిళా మండలి సభ్యులు కోట్లాది రూపాయలు విలువ చేసే భవనాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా ప్రభుత్వానికి అందజేశారు. మంత్రి మనోహర్ అయితేనే ఈ భవనానికి న్యాయం జరుగుతుందని స్వయంగా మహిళా మండలి సభ్యులే ప్రకటించడం ముదావహం. అదేవిధంగా నేడు తెనాలి రూరల్ మండలం కొలకలూరు గ్రామానికి చెందిన పొన్నెకంటి పోతురాజు ట్రస్టుకు చెందిన పొన్నెకంటి సువర్చల శశికిరణ్ ప్రభుత్వానికి మంత్రి మనోహర్ చేతుల మీదుగా ఎకరం భూమిని విరాళంగా ప్రభుత్వానికి అందజేశారు. జనసేన క్యాంపు కార్యాలయంలో సువర్చల శశికిరణ్ కుటుంబ సభ్యులతో కలిసి తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సిన్హా, తహసీల్దార్ గోపాలకృష్ణ, రిజిస్ట్రార్ల సమక్షంలో భూమి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ను అందజేశారు. కుటుంబంలో సభ్యులే వేరే వాళ్ళకి ఆస్తి ఇస్తున్నాము అంటే అంగీకరించరు. అలాంటిది ఆస్తిని మనోహర్ చేతుల మీదుగా ప్రభుత్వానికి ఇస్తున్నామంటే అందుకు అందరూ అంగీకరించారంటే మంత్రి మనోహర్ మీద వాళ్ళ ఔదార్యం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఈ సందర్భంగా సువర్చల శశికిరణ్ మాట్లాడుతూ తాను కూడా మంత్రి మనోహర్ తెనాలి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టే ఈ భూమిని అప్పగిస్తున్నానని, ఆయన కొలకలూరు గ్రామానికి న్యాయం చేస్తారని, సర్ఫ్ ఆధ్వర్యంలో చిన్న మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటు కోసం ఈ స్థలాన్ని వినియోగిస్తారన్న భావనతో ఉన్నామని చెప్పారు. మంత్రి మనోహర్ మీద ఉన్న నమ్మకంతో మా కుటుంబ సభ్యులందరూ ఏకగ్రీవంగా అంగీకరించారని సువర్చల శశికిరణ్ తెలిపారు. ఫలితం ఆశించకుండా పది మందికి ఉపయోగపడేలా ఊరిని అభివృద్ధి చేయడానికి మంత్రి నాదెండ్ల మనోహర్ మీద నమ్మకంతో ప్రాజెక్టు కోసం ఎకరం స్థలాన్ని ఇస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మరిన్ని ప్రాజెక్టులు రావాలని, అందుకు దాతలు ముందుకు రావాలన్నారు. నిరంతరం అభివృద్ధి మంత్రాన్ని పాటించే మంత్రి నాదెండ్లతోనే తెనాలి అభివృద్ధి సాధ్యమన్నారు. స్థలం రిజిస్ట్రేషన్ పత్రాలను స్వీకరించిన అనంతరం మంత్రి మనోహర్ మాట్లాడుతూ, ఎంతో ఖరీదైన స్థలాన్ని దాతృత్వంతో కొలకలూరి గ్రామ ప్రజల కోసం స్థలం అందించిన సువర్చల శశికిరణ్ను ఆప్యాయతతో ఆలింగనం చేసుకుని తాను ఈ స్థలంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ని ఏర్పాటు చేయడం కోసం పది లక్షల రూపాయలు విరాళంగా ఇస్తానని హర్షధ్వానాల మధ్య మంత్రి మనోహర్ ప్రకటించారు. ఈ ప్రాజెక్టు ద్వారా మహిళలకు ఉపాధి, నైపుణ్య శిక్షణ కల్పిస్తామని చెప్పారు. సువర్చల శశికిరణ్ తన వద్ద ఉన్న అరెకరం పొలం చాలకపోతే మరొక అరెకరం స్థలం కొని దానంగా ఇవ్వటం కూటమి ప్రభుత్వంపై ప్రజలకు పెరుగుతున్న నమ్మకానికి ఇది నిదర్శనం అన్నారు. కొలకలూరు ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని, ఇక్కడ యువతకు ఉపాధి నైపుణ్యంలో శిక్షణ ఇచ్చి తయారు చేసిన ఉత్పత్తులను ఎగుమతులు చేసుకునే అవకాశం కల్పించేందుకు ఈ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. సమాజంలో అందరికీ ఉపయోగపడే విధంగా సేవారంగంలో ఎక్కువగా పనిచేయాలన్నారు. అందులో భాగంగా ఈ ప్రాజెక్టును ప్రారంభించేందుకు శ్రీకారం చుట్టామని ఈ సందర్భంగా స్థలదాతలందరికీ అభినందనలు తెలిపారు మంత్రి మనోహర్.
మా విజనరీ మా మంత్రివర్యులు, నేను ఎంతోమంది ఎమ్మెల్యేలను చూశాను, మినిస్టర్లను చూశాను, మా కాన్స్టిట్యున్సీకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళని చూశాను. వచ్చి కొలకలూరుని ఎక్స్ప్లాయిట్ చేసిన వ్యక్తులను చూశాము. కానీ కొలకలూరులో ఓట్లు వేయించుకొని వెళ్ళిపోయిన వాళ్ళని మనోహర్ గారు లాంటి వ్యక్తిని చూడలేదు. ప్రాజెక్ట్ చేయాలనే దృఢ సంకల్పం, ఇండివిజువల్గా వచ్చి ఫేవర్స్ అనేది ఎప్పుడు మిగిలిన వాళ్ళు ముఖస్తుతి కోసం ఫోన్లు చేస్తారు, అది చేద్దాం ఇది చేద్దాం అంటారు. కానీ మనోహర్ గారు అలా కాదు, అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. సార్ని చూస్తే నాకు రియల్గా ఏమనిపిస్తుంది అంటే ఒక కార్పొరేట్ దిగ్గజం, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. బిల్ క్లింటన్ అమెరికా ప్రెసిడెంట్గా చేసి ఒక బిజినెస్గా కానీ సోషల్ యాక్టివిటీస్గా కానీ వాళ్ళ చారిటబుల్ ట్రస్టుల నుంచి కానీ ఏ విధంగా చేస్తారో అదే విధంగా డెవలప్మెంట్ అనేది కోరుకుంటారు. ఎలాన్ మస్క్ ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో కంప్యూటర్స్ దిగ్గజం, సాఫ్ట్వేర్ దిగ్గజం. ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఒక విజన్తో నడుస్తూ ఉంటారు. ఎట్లా అంటే ఒక ప్రాజెక్టు సారుకున్న నాలెడ్జి ఎలాంటిదంటే ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ అనేది చాలామందికి తెలియదు. సార్ని ఒక రాజకీయవేత్తగా చూస్తారు, అలా చూస్తారు, ఇలా చూస్తారు. కానీ ఒక విజన్ అనేది సార్లో కూర్చుంటే ఆయనకున్న నాలెడ్జ్ని బట్టి అక్కడ తెలుస్తుంది. కూర్చొని మాట్లాడాలా, సార్ దగ్గర నేర్చుకోవాలి అని. ఎంత నేర్చుకున్నా కానీ ఆ విజన్లోకి అసలు మనం ఇన్వాల్వ్ కాలేము కూడా.
అలాంటి వ్యక్తి ఊరు డెవలప్ చేయాలి సార్ అని అడిగినప్పుడు సారు ఇనిషియేటివ్ తీసుకొని చేద్దాము అంటే సారుతోటి కూర్చొని మా వంతు కార్యక్రమం మేము కూడా చేయూతనిచ్చి మేము చేస్తే, కొలకలూరుకి ఇదివరకు చాలా ప్రాజెక్టులు వచ్చినాయి, కానీ స్థలదాతలు లేక ఎప్పుడూ ఏమీ లేకుండా అందరూ వెళ్ళిపోయారు. కొలకలూరులో ఇంకా మైన్స్ ఉన్నాయి, ఏది క్వారీలు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆ క్వారీల్లో రంధ్రాలు పెట్టిన ఎమ్మెల్యేలు వీళ్ళే ఉన్నారు. వాళ్ళంతటికి వాళ్ళు సొంతగా పెట్టి దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి ల్యాండ్ అంతా క్వారీలు పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళే. కొలకలూరుని డెవలప్ చేద్దామని వచ్చిన వాళ్ళు లేరు. మా విలేజ్లో వేసింది కూడా ఓన్లీ మనోహర్ గారు తప్పనించి ఇంకెవరూ చేయలేదు మాకు. రోడ్లు ఆ రోజు వేసిన రోడ్లే ఈ రోజుకు మేము నడుస్తున్నాం. ఇదివరకు గవర్నమెంట్లో సార్ ఉన్నప్పుడు స్పీకర్గా ఉన్నాం. ఈ రోజుకి తర్వాత డెవలప్మెంట్ లేదు. సార్ విజన్లో మేము తోడయ్యాము అని అంటే మా ఊరికి ఒక ప్రాజెక్ట్ వస్తుంది అనుకున్న పని సాధించి సార్ చేస్తారు. సారుకున్న విజన్ బట్టి మేము ల్యాండ్ ఇచ్చాం, కానీ వేరే వాళ్ళ దగ్గర అయితే వేరే వాళ్ళు ప్రాజెక్ట్ పెడతామన్నా మేము నమ్మం. ఎందుకంటే ఎక్కువగా డామినేటెడ్గా ఎస్సీ పాపులేషన్ ఉన్న విలేజ్, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది. ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ రావాలి అని అంటే ఒక విజనరీ కావాలి, ఒక ప్రోడక్ట్ ఓరియంటేషన్ ఉండాలా, దానికి తగిన సహాయంగా వనరులు తెచ్చుకోగలగాలి. ఇవన్నీ మా సార్లో ఒక్కళ్ళలోనే నేను చూశాను. మా నాన్నగారు ఒకటే స్టేట్మెంట్ ఇచ్చారు మనోహర్ గారి గురించి. చాలా క్లోజ్ మా నాన్నగారికి మనోహర్ గారు. మా నాన్నగారికి ఉన్న పేరు అపరచాణక్యుడు. ఆయన ఏంటంటే రాజకీయంగా అవుతరామిరెడ్డి గారి దగ్గర నుంచి వీళ్ళందరికీ చాలామందికి సలహాలు ఇచ్చి గెలిపించుకున్న వ్యక్తి మా నాన్నగారు. కానీ మనోహర్ గారి విషయం వస్తే ఒకటే చెప్పారు మాకు, మనోహర్ గారు లాంటి వ్యక్తి మనకు వస్తే మన కాన్స్టిట్యున్సీకి మన ఊరు డెవలప్ అవుతుంది, మన కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది, ఆయనకున్న విజన్స్ వేరు, the excellent పొలిటీషియన్ని నేను చూశానన్నారు. నాకు సార్ పొలిటీషియన్గా కనిపించలేదు, పొలిటీషియన్ కమ్ కార్పొరేట్ దిగ్జం. అంటే ఆ విజన్స్ ఉన్న వ్యక్తి తీసుకురావాలి, చెయ్యాలి, చెందాలి, ఏమైనా కానీ వెనక్కి వెళ్ళొద్దు. ఒక స్టెప్ మనం వేసామంటే మనం వెనక్కి వెళ్ళొద్దు, దాని గురించి మనం ఏదైనా మనం చెయ్యాలి అనే విజన్తో వచ్చిన వ్యక్తి సారు. ఆ సారు గురించి మేము సహాయం చెయ్యగలం మా వంతు కార్యక్రమంగా మా కుటుంబ సభ్యులందరం ఒక మాట మీద కూర్చొని ల్యాండ్ కొంత మా సొంతది ఇచ్చాము, ఇంకొక అర ఎకరం ల్యాండ్ ప్రక్కన కొని ఇచ్చాము. ఎందుకంటే ఒక విజనరీ చేతుల్లో మా విలేజ్ని పెడితే ఇంకా ఎన్నో ప్రాజెక్టులు వస్తాయి, సారు డెవలప్ చేస్తారు.
నా మీద ఉన్న అభిమానం మా మహిళలకి, మా విలేజ్ జనసేన యూత్కి స్పెషల్లీ నా మీద అచంచలమైన విశ్వాసం ఉంది. నేను ఒక మాట చెప్పాను అని అంటే, అక్క మేము చేద్దాం పదండి, అక్క మేము ఉందాం పదండి, వెళ్ళి ప్రోగ్రాం చేద్దాం.
శశికిరణ్ గారు మాట్లాడినాక నాకు కూడా చాలా ఆవేశంగా ఈ ప్రయాణం, ఈ ప్రస్థానం రాజకీయాల్లో సమాజం కోసం మనం చిత్తశుద్ధితోటి పనిచేస్తే ప్రజల్లో ఉన్న మనోభావాల్ని మనం ఏ విధంగా గౌరవించుకుంటూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఒక ఎన్నుకోబడ ప్రజా ప్రజాప్రతినిధికి ఉంటుందో అర్థమవుతుంది. పోతురాజు గారు అసలు ఆ ప్రాంతానికి, కొలకలూరు గ్రామానికి ఒక ఆదర్శవంతుడుగా, అక్కడున్న యువతని చదివించాలనే తపన, వాళ్ళకి అవకాశాలు కల్పించాలనే తపన, ఒక ఉపాధ్యాయుడుగా, ఒక కళాకారుడుగా జాషువా గారితో ఆయనకున్న సంబంధాలు, పుస్తకాలు, రచయితగా అసలు ఎన్ని కార్యక్రమాలు అహర్నిశలు ఆయన చేస్తూ ఉండేవాళ్ళు, ఎన్ని పద్యాలు ఎప్పుడు పాడుతుండేవాళ్ళు, మర్చిపోలేని రోజులే. సో ఆ కుటుంబంతో నేను ప్రయాణం చేయగలిగానంటే నిజంగా ఇందాక సబ్ కలెక్టర్ గారు అన్నారు, ఇది ఒక బ్లెస్సింగ్ మాకు కూడా. మనస్ఫూర్తిగా we feel grateful to people of Tenali and ఆ దేవుడికి కూడా ఈ అవకాశం కల్పించినందుకు. అంటే ఒక దాతగా ముందుకొచ్చి ఒక కార్యక్రమంలో ఆస్తులు విపరీతంగా ఉండి ఏదో మనవంతు మనం సమాజం చేయాలనుకోవడం ఒక ఎత్తు అయితే, చాలా చిన్న కుటుంబ నేపథ్యం, ఈ రోజుకి కూడా చాలా కష్టపడి ఆ పోతురాజు గారి ఆ పేరుని నిలబెట్టాలని ఆ ఫ్యామిలీ అంతా ఎంతో చదువుకొని చాలా ఆదర్శవంతులుగా వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఎక్కడ కూడా రాజీ లేని విధంగా నిలబడిన కుటుంబం ఇది. సో ఆ నేపథ్యంలో ఒక డెవలప్మెంట్ చేయాలి మన కొలకలూరులో మహిళా సాధికారత కోసం అని శశికిరణ్ గారు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆ రోజున ప్రభుత్వంలో ఉన్న అధికారులతో మాట్లాడి తెనాలిలో ఒక పైలట్ ప్రాజెక్టుగా కోటి రూపాయలతోటి మనం భవన నిర్మాణం చేసుకుని తప్పకుండా మనం ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ ఒకటి మహిళల కోసం తీసుకొద్దామని ఒక ప్రయత్నం చేసాం. అయితే ఇందా తహసీల్దార్ గారు అన్నట్టు ఎక్కడ కూడా మాకు భూమి దొరికేది కాదు, లేదు మనకి ఈ మన ప్రాంతంలో. ఇన్ఫ్యాక్ట్ తెనాలి రెవెన్యూ డివిజన్లోనే మనకి ఎక్కడ లేదు. వెతికాము, చాలా చోట్ల వెతికాము, ఎక్కడో చోట దొరుకుతుందేమో అని కనపడలేదు. అప్పుడు శశికిరణ్ గారితో డిస్కస్ చేసినప్పుడు తహసీల్దార్ గారిని పిలిపించి వారికి ఉన్న ల్యాండ్ని చూపించి అది సరిపోదనుకుంటే అదనంగా మరొక అరెకరం దాదాపు నలభై మూడు లక్షలు నలభై ఐదు లక్షలు ఖర్చే ఆ భూమిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వం తరఫున జిల్లా కలెక్టర్ గారి పేరు మీద మన సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు ఆ భూమిని తీసుకుని రాబోయే రోజుల్లో ఆ భవన నిర్మాణంకి ఆ ప్రాంతంలో ఉన్న మహిళలకి మనం ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఒక చిన్న ఎంఎస్ఎంఈ యూనిట్ ఒకటి ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు పెంచే విధంగా లొకేషన్ పరంగా మనకి కొలకలూరు గుంటూరుకి కానీ అమరావతి కానీ చాలా దగ్గర ఉంటుంది కాబట్టి ఒక ఒక టార్గెట్ పెట్టుకుని, ఎందుకంటే అతి పెద్ద పంచాయతీ మనకి ఉమ్మడి జిల్లాలోనే కొలకలూరు పంచాయతీ. సో ఆ పంచాయతీని మరింత అభివృద్ధి చేసుకునే విధంగా తప్పకుండా మనం ఈ కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళాలి. ఇది ఎంతో బాధ్యతతో కూడిన పని. ఎందుకంటే ఎంతో నమ్మకంతో సమయం కూడా వెచ్చించి పాప ఆమె అనేక సందర్భాల్లో ప్రభుత్వంలో మనం కార్యక్రమాలు చేయాలంటే ఒక్కోసారి ఫ్రస్ట్రేషన్ బిల్డప్ అవుతూ ఉంటుంది. కానీ ఎంతో ఓపికగా ఎప్పుడు కూడా ఒత్తిడి తీసుకురాకుండా అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఏమైంది మా ప్రాజెక్ట్, ఏమైంది, ఎక్కడి వరకు వచ్చిందనే విషయం తప్ప ఎప్పుడూ ఒత్తిడి తీసుకురాలేదు. నిజంగా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఉన్నందుకు ఏ విధంగా ఒక చైతన్యం ప్రజల్లో వస్తుందో మనం చూస్తున్నాం. అంటే ప్రభుత్వం పైన ఒక నమ్మకం, ఒక విశ్వాసం. డెఫినెట్గా మనం ఒక మనం కూడా భాగస్వాములు అయితే ప్రభుత్వం చేసే కార్యక్రమంలో మేలు జరుగుతుంది మన ప్రాంతానికి, మన సమాజానికి అనుకుని నమ్ముకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో తీసుకొచ్చాం. అటువంటి నాయకత్వం మనకి ఈరోజు వచ్చింది. నిజంగా అదృష్టం. ఏదో ఒక పదవి వచ్చేసిందని ఆ పదవిని మనం దుర్వినియోగం చేసుకుని వీలైతే ఎక్కడో చోట నాలుగు ఎకరాలు తీసుకుందాం అనుకోవడం కాదు. ఇటువంటి కార్యక్రమాలు ఇటువంటి వ్యక్తుల ద్వారా ఎంత అద్భుతంగా మనకి మన ప్రాంతానికి వెన్ను తెచ్చే విధంగా రాష్ట్రంలో కూడా ఎప్పుడు లేని విధంగా ఇట్లా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొన్న చూశారు మీరు గోగినేని ఉమ గారు, కస్తూర్బాయ్ గారు ఆ మహిళా బిల్డింగు మహిళా సాధికారత కోసం వారు ఏ విధంగా దానం ప్రభుత్వానికి అందించారు. అదేవిధంగా ఈ రోజున మన నియోజకవర్గంలో ఉన్న అతిపెద్ద పంచాయతీ మనకి కొలకలూరు. ఇక్కడ మనకి శశికిరణ్ గారు, పోతురాజు గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం, మరొక్కసారి ఆయన గురించి తలుచుకుని ఆయన ఆయన మోటివేషన్ నేను మర్చిపోలేను. ఏ కార్యక్రమమైనా సభ ఆయన నడుచుకుంటూ వచ్చి పాల్గొని మైక్ తీసుకుని అందరిని ఉత్తేజపరిచి సమాజానికి ఉపయోగపడే విధంగా నాలుగు మంచి మాటలు చెప్పి బిడ్డల్ని ఎంతోమంది ఆయన చదివించారు. ఒక హెడ్ మాస్టర్గా, ఒక టీచర్గా ఆ ఊరి నుంచి ఎంతోమంది చదివించారు ఆయన. ఈరోజు ఉన్నత స్థాయిలో చాలామంది ఉన్నారు కొలకలూరు నుంచి. వాళ్ళందరూ కూడా గర్వపడే విధంగా పోతురాజు గారి పేరును చిరస్థాయిగా ఉండే విధంగా వారి కుటుంబం చేస్తున్న ఈ త్యాగాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంకిత భావంతో చేస్తామని చెప్పడమే కాకుండా మా కుటుంబం నుంచి కూడా ఈ కార్యక్రమం శశికిరణ్ గారు టేకప్ చేశారు కాబట్టి ఫస్ట్ టైం నేను మా కుటుంబం నుంచి కూడా మేము ఒక పది లక్షల రూపాయలు ఈ కార్యక్రమానికి ప్రకటించి ఆ భవన నిర్మాణంలో ఎక్కడ కూడా జాప్యం జరగకుండా త్వరగా పనులు ప్రారంభమయ్యే విధంగా మేము మా వంతు మేము సహాయం అందిస్తామని ఆ ప్రాంతానికి, మన ప్రాంతానికి డెఫినెట్గా రాబోయే రోజుల్లో అనుకున్న రీతిలో ఒక వారం క్రితం సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మేము కమిటీ మీటింగ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మేము అనుకుంది ఏంటంటే సర్వీస్ సెక్టార్లో కూడా మనం బిల్డప్ చేయాలి, ఎక్కువ మందికి మనం ఉపాధి కల్పించవచ్చు అని. దానికి అనుగుణంగా ఒక చిన్న ఇండస్ట్రీ యూనిట్ ఒకటి అక్కడ ఏర్పాటు చేయడమే కాకుండా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి సర్వీస్ సెక్టార్లో కూడా మనం కొన్ని ఆలోచనలతోటి అక్కడున్న మహిళలకి, ఆ యువతకి మనం ఖచ్చితంగా చక్కటి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. సో మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, జిల్లా కలెక్టర్ గారి తరఫున, మా సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు చేసిన కృషి, ఈరోజు సబ్ రిజిస్ట్రార్ గారు కూడా వచ్చారు, ఆయన కూడా నేను ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. కుటుంబానికి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా as a family member I feel proud. And ఇందాక మురళి అన్నట్టు అందరం కూడా కొలకలూరు అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక ఎప్పుడో సిద్ధం చేసుకున్నాం. రెండు వేల తొమ్మిది నుంచి కూడా అది రైల్ ఓవర్ బ్రిడ్జ్ కానివ్వండి, అక్కడ ఉన్న రహదారులు కానివ్వండి, మంచినీటి విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా జాప్యం లేకుండా మనం కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఒక రోల్ మోడల్ పంచాయతీగా కొలకలూరుని మార్చే దిశలో ఈ ముందడుగు శశికిరణ్ గారు మాతో పాటు నడిచినందుకు ప్రత్యేకంగా ఆయనకి మనం మరొక్కసారి ఆమెకి ప్రత్యేకంగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.